ఇది Muttoncurry అండి. ఇదైతే సండే స్పెషల్ అండి Muttoncurry. మటన్ కర్రీలో అయితే ఇంకా చాలామంది చాలా రకాలు చేస్తారు. నేను కూడా నా మూడుని బట్టి వెరైటీస్ చేస్తుంటానండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇదైతే 1 kg అండి మటను. నేనైతే దీనికి 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేశానండి. మా చిన్నమ్మాయి కొంచెం స్పైస్ అవి ఎక్కువగా ఉంటే తినదు. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసానండి. 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసానండి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అలాగే ఇక్కడ ఒక లెమన్ కూడా స్క్వీజ్ చేశానండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. ఇంకా ఈ మటన్ పీసెస్కి అంతా ఈ మిశ్రమం బాగా కలిపేసుకోవాలండి. ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ఇంకా బాగా కలిపేసి నేనైతే మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే నేను ఇక్కడ కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే దీంట్లోకి ఒక 2 టమాటోస్ పెద్దవి ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నానండి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పీసెస్ అన్నింటినీ పక్కకని కొంచెం ఇక్కడ సైడ్కి ఆయిల్ ఉంది కదండి, ఇంకా దాంట్లో టమాటోస్ కూడా వేసానండి. ఇంకా టమాటోస్ను కూడా ఒకసారి కలుపుతున్నానండి. ఈ టమాటోస్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇంకా ఆనియన్ టమాటోస్ రెండింటిని మిక్స్ చేసి కలిపేసానండి. ఈ రెండు కలిపి తర్వాత చల్లారిన తర్వాత ఇలాగ ఒక మిక్సీ బౌల్లో వేసి మిక్సీ పడుతున్నానండి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ అయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి ఒక ఆనియన్ వేసుకున్నానండి కట్ చేసి. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఒక బిర్యానీ ఆకు వేసి కలిపానండి. తర్వాత మనం ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నాం కదండి ఆనియన్ టమాటో, అది కూడా వేసి బాగా కలుపుతున్నానండి.
ఇదంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచానండి. ఇప్పుడు ఇందాక మనము మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదండి, ఇప్పుడు ఇదంతా ఈ కుక్కర్లో ఈ మిశ్రమంలో వేస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఈ మటన్ని ఒక హాఫ్ అన్ అవర్ కలిపేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇప్పుడు ఈ మటన్ అంతా కలిపేసిన తర్వాత దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి కలిపేసిన తర్వాత కుక్కర్ మూత పెడుతున్నానండి. విజిల్ లేకుండా పెడుతున్నాను. మనకి దీంట్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదండి, ఇది ఒక విజిల్ పెట్టకుండా ఒక 5 మినిట్స్ అలా పెట్టి వదిలేస్తే మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇలాగ బయటకు వచ్చేసి మటన్ అనేది చాలా చక్కగా కుక్ అవుతుందండి. నేను ఇప్పుడు ఇక్కడ ఈ బౌల్తో 2 బౌల్స్ వాటర్ తీసుకున్నానండి. ఇందాక ఈ పేస్ట్ మిక్సీ పట్టాను కదండి, ఆ మిక్సీ జార్లో వేసాను. వాటర్ మిక్సీ జార్లో వేసి ఇంకా ఈ కుక్కర్లో మటన్ వండుతున్నాం కదండి, కుక్కర్లో ఈ వాటర్ యాడ్ చేశాను. ఇంకా ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసానండి. ఇప్పుడు తర్వాత టేస్ట్కి తగినట్టుగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి మటన్ మసాలా కూడా కొంచెం వేసానండి, ఒక టీ స్పూన్ వేసానండి. తర్వాత ఇంకా ధనియాల పొడి కూడా వేసానండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసి ఇంకా ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేశానండి. ఇప్పుడు విజిల్ కూడా పెట్టేశానండి. ఇది మటన్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి ఒక 7 to 8 విజిల్స్కి అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయి ఆయిల్ అంతా ఇలాగా పైకి తేలింది. పైగా ఇలాగా బబుల్స్ లాగా కూడా మనకి వస్తుందండి. చక్కగా కుక్ అయింది మటన్ అంతా. థిక్ గ్రేవీ వచ్చింది చూడండి, చాలా థిక్గా ఉంది గ్రేవీ. స్పూన్తో అంటే ఇలాగా వెంటనే 2 పీసెస్గా కట్ అయిందండి. చాలా చక్కగా కుక్ అయింది మటన్ అయితే. ఇంకా ఇదైతే మాకు ఆఫ్టర్నూన్ లంచ్లోకి, రైస్లోకి, అలాగే చపాతీలోకి నైట్ కూడా అండి. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసానండి. అలాగే ఇంకా పుదీనా కూడా యాడ్ చేశానండి. మేము మోస్ట్లీ నాన్ వెజ్ కర్రీకి అయితే ఖచ్చితంగా పుదీనా యాడ్ చేస్తానండి, చికెన్కి మటన్కి. ఇంకా కొత్తిమీర పుదీనా వేసేసి ఒకసారి బాగా కలిపేసానండి.
ఇంకా తర్వాత ఇలాగ ఈ కర్రీనంతా ఒక బౌల్లోకి తీసి పెట్టానండి. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ చక్కగా మటన్ కర్రీతో లంచ్ చేసామండి. అలాగే ఈవినింగ్ చపాతీలోకి కూడా సరిపోయిందండి మాకు. బాయ్ అండి.